మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ యొక్క రాత్రి గస్తంలో మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క పనులను ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే, నీవు ఎక్కడ ఉన్నావు? ఏంటంటే మన అంశం, నీవు ఎక్కడ ఉన్నావు? అందులో ఐదవదిగా ఐదవదిగా యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడా? యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు స్వాటున మరుగుపరచమని, ఏడంతాత్మభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా సాంగనంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినాన్ని మన యొక్క అంశం ఏమిటయ్యా అంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో ఐదవదిగా యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ?
మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ నున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజింప ఉచితమని చెప్పిరి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ దినాన్ని మీకు అందరికీ కూడా మరొక మాట తెలియపరుస్తా ఉన్నాను. రెండవ అధ్యాయంలో రెండవ వచనం చూస్తామంటే ఏముందంటే, రక్షకుడు రాజు వస్తాడని పాత నిబంధనలో ఉన్న వాగ్దానాల గురించి జ్ఞానులకు కొంత తెలిసి ఉండాలి. అర్థమైంది మీకు? ఎలా తెలుసు పాస్టర్ గారు? అసలు యూదుల రాజుగా పుడతాడని జ్ఞానులకు ఎలా తెలుసు? అసలు పాత నిబంధనలు ఆ మాట ఎక్కడ రాయబడి ఉంది అని మీరు అడిగితే మీ కొరకు చెప్పడానికి ఇక్కడ యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూస్తే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్య భారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకుని మీతి లేకుండా దానికి వృద్ధియు కేము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించును. న్యాయము వలన నీతి వలన రాజ్యము సిద్ధపరచుటకు అతడు సింహాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యముల అధిపతి యెహోవా ఆసక్తి కలిగింది నెరవేర్చెను. ఆరు ఏడు వచనాలు రాయబడిన మాట చూస్తే, ఏలయనగా మనకు శిశువు పుడతాడు, కుమారుడు అనుగ్రహించబడతాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. యూదుల రాజు ఎక్కడా? ఏముంటుందండి? ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటే రాజు ఎక్కడా? రాజు ఎక్కడా అని ఎక్కడ అడగాలి? రాజుని అడగాలి. అక్కడ అడిగారు. వెళ్ళి కరెక్ట్గా వెళ్ళారు. వెళ్ళి అడిగింది కూడా అక్కడే. మీ వంశంలో రాజు పుడతాడు, నీ రాజ్యంలో రాజు పుడతాడు. ఎందుకంటే మీరు తూర్పు దేశం ఆయన యొక్క పుట్టేటప్పుడు ఒక నక్షత్రం, యొక్క విచిత్రమైన నక్షత్రం ఒకటి పుడతా ఉంది, దాన్ని చూచి మేము వచ్చాం. ఎక్కడా నువ్వు నెతకవలసింది నీ డబ్బులోనో, నీ ధనాల్లోనో, నీ పేరు ప్రతిష్టలో కాదు. యేసు ఎక్కడ ఉన్నాడు? యూదుల రాజు పుట్టినవాడు ఎక్కడున్నాడని పెద్ద పెద్ద గొప్ప వాళ్ళ దగ్గర కాదు. విరిగి నలిగిన నీ హృదయముతో, విరిగి నలిగిన నీ మనసుతో దేవుని వెతికితే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నా దేవుడు పరిశుద్ధుడు. అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో జరిగింది ఇది. బబులోను చెర తర్వాత అంటే అనేక దేశాల్లో మనం చూస్తున్నట్లయితే అక్కడ అనేక సార్లు జరగబడిన మాట మన జ్ఞాపకం చేసుకుంటే రాయబడుతుంది. అందుకే అంటున్నారు కదా, అయ్యా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఎక్కడికి వెళ్ళారు? రాజైన ఏ రోజు ఎందు, ఏ రోజు దినమెందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములోకి వచ్చి అక్కడ అడుగుతున్నారు, అయ్యా నీ రాజ్యంలో ఒక రాజు పుడతాడు, ఈ యొక్క సింహాసనం మీద నిత్యము ఏలబోయేవాడు ఒక రాజు పుడుతున్నాడు, ఆయన మహాగణుడు, సర్వాధికారి, నిత్యుడగు తండ్రి. ఆయన మేము పూజించడానికి వచ్చాం, ఆయన కొనియాడడానికి వచ్చాం. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా యేసు ఎక్కడ పుట్టాడు, యేసు ఎక్కడున్నాడో నువ్వు వెళ్ళి ఎక్కడెక్కడో ఎదిగితే కాదు, ఇరిగి నలిగిన ఈ హృదయములో, నలిగిపోయిన ఈ మనసుతో, నలిగిపోయిన ఈ హృదయములో యేసుని అడగగలిగితే ఖచ్చితంగా ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. అంటే యెరూషలేము కంట బెత్లెహేము ఎనిమిది కిలోమీటర్లు, ఎంతండి? ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉన్న యెరూషలేముకు ప్రజలు రా అంటే రాజుకు తెలియని సత్యాన్ని దేవుడు చాలా దూరాన ఉన్న జ్ఞానులకు వెల్లడి చేస్తాడు. చాలా మంది తెలియని విషయం, దగ్గరున్న రాజుకు తెలియదు. అందరూ అనుకుంటారు మేము పుష్టు క్రైస్తవులు ఉండి, మా మా తాతలు, మా బాబులు, మా చిన్నప్పుడు మేము క్రైస్తవులమే, మాకు వాక్యం అంతా తెలుసు, మాకు బైబిల్ తెలుసు, అనేక మెసేజ్లు అన్నాం, నవ్వులు మింగామని చెప్తా ఉంటారు. వాస్తవం ఏంటంటే యెరూషలేముకి ఎనిమిది కిలోమీటర్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉన్న బెత్లెహేములో యేసు పుడితే అక్కడున్న ఏ రోజు తెల్ల ఎక్కడో ఎక్కడో ఉన్న జ్ఞానులకి యేసు పుట్టాడని తెలిసింది. దేవునికి స్తోత్రం. ఈరోజు అందరూ తెల్లండి, దేవుని యొక్క బిడ్డలకి మాత్రమే అనుగ్రహించబడుతుంది. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు దేవుడు. తృప్తిపరిచే దేవుడు పరచాలి అంటే ఒక ఆశ అనేది మన హృదయంలో ఉండాలి, ఒక ఆశ అనేది మన జీవితంలో ఉండాలి. అది ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మనం ఖచ్చితంగా దాన్ని పొందుకోగలుగుతాం. అందుకే ఇలా అన్నారు, అంటే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? నేను రాజునైతే మరొక రాజు ఎవడు?
పుడితే నా వంశంలో రావాలి, నాకు తెలియకుండా మరొక రాజు రావడం ఏంటి, ఇది ఎక్కడుందరా అని అడిగితే అక్కడున్న అక్కడున్న తన యొక్క సేవకులు ఏమన్నా తెలుసా, అయ్యా మీకా గ్రంథంలో ప్రవక్త ప్రవచించాడయ్యా యూదా బెత్లెహేములో రాజు పుడుతున్నాడని. అన్నప్పటికీ అయితే మీరు వెళ్ళి సమాచారం తెలుసుకుని నా దగ్గరికి రండి అన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే దేవుడు ఈ సమాచారం వాళ్ళ దగ్గర తీసుకెళ్లకుండా వారు మరొక దావన మరొక మార్గం వెళ్ళిపోతే హేరోదు కోపం వచ్చి, నా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, హేరోదు కోపం వచ్చి రెండు సంవత్సరాలు పిల్లలందరినీ కూడా బెత్లెహేములో చంపేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ వీడియో నేను మొన్న డిసెంబర్ ఇరవై ఐదున మన ఫేస్బుక్లో మన యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు అందరూ చూడొచ్చు. చూడండి ఎంత దారుణం అంటే, దేవుడు నేను గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు, నాకు జ్ఞానం ఉంది, నాకు బైబిల్ పండితుడిని, ఎంతో సీనియర్ని అనుకుంటే కుదరదు. నువ్వు సీనియర్వా, నువ్వు జూనియర్వా, నువ్వు తెలివైనడువా తెలివిలేనివాడువా కాదు. యేసు యందు విశ్వాసముంచి, యేసు యందు నమ్మిక ఉంచి, ఆయన మాట చెప్పిన చేసిన ప్రతి ఒక్కరితో కూడా దేవుడు కనిపిస్తాడు, మాట్లాడతాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు ఎవరైనా ఉన్నారంటే అది మనం ఆరాధిస్తున్న యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి గొప్ప దేవాది దేవుడు మన పక్షంగా ఉంటూ ఉండగా మన బ్రతుకుల్లో ఆరాధించడానికి నీ ధనం అడ్డు రాకూడదు, ఆరాధించడానికి స్టేటస్ అడ్డు రాకూడదు, ఆరాధించడానికి నీ కులం అడ్డు రాకూడదు. కుల మత భేదాలు చూడకుండా యేసును ఆరాధించడమే నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. ఇది చూడగలిగితే, ఆరాధించగలిగితే అది గొప్ప భాగ్యమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశ తెలియపరుస్తా ఉన్నాను. అంటే ఎనిమిది కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏ రోజుకు తెలియదు, కానీ చాలా దూరంలో ఉన్న జ్ఞానులు తెలిసిందంటే వారు ఎంత జ్ఞానం కలిగిన వారో. ఏదో ఒక పండితులు ఈ లోకంలో యేసు పుట్టేటప్పుడు రోజు ఉంటే స్టార్లో, కానీ ఒక వింతైన ఒక స్టార్ భూమి దిగటం చూశారు. అయ్యా అది నడిపించింది.
మరి ఈరోజు నువ్వు దేవుని దగ్గర నడిపించడానికి నీ సంఘ సేవకుడు నీ పట్ల చేస్తున్న ప్రయత్నాన్ని వృధాపరచుకోవద్దు. ఎందుకు తెలుసా? సంఘానికి నువ్వు నిత్యము కట్టబడితే, సంఘానికి నువ్వు ఒక స్థానికుడిగా నిలబడితే అది నీకు ఆశీర్వాదము. మరి ఆశీర్వాదము మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో దేవుని కొరకు నిలబడే బిడ్డలుగా మనం ఉండాలి. అందుకంటున్నారు కదా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఎవరు అడిగారు? ఇలా రాజుని అడుగుతున్నారు. రాజుని అడిగితే కోపం రాదా? నేను రాజునైతే మరొక రాజు ఎవడరా అండా? చూడండి, ఎంత గొప్ప దేవుడు అంటే నా దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం. అంటే ఈ మాట క్రీస్తు పూర్వం క్రీస్తు శతాబ్దంలో ఆరవ శతాబ్దంలో రాయబడిన ఈ మాటలు ఏలయనగా క్రీస్తు పుట్టాడని రెండు వేల సంవత్సరాల క్రితం. అంటే ఆరో శతాబ్దం నుంచి రెండు వేల సంవత్సరాలకి చాలా లాంగ్ ఉంది. ఆ మాటలు వారు జ్ఞాపకం ఉంచుకుని, ఆ మాటలు వారు చదివారు. యేసుని ఆరాధించడానికి, యేసును చూడడానికి, యేసుతో కలిసి ఉండటానికి ఇష్టపడ్డారు. ఈరోజు మనం ఉన్నామా? మందిరానికి రండి అంటే సమయం లేదండి, మందిరానికి రండి అంటే ఇంకా నాకు బిజీగా ఉన్నానండి, అనేకమైన సాకులు చెప్తావే. జ్ఞానులు ఎంతో దూరము ప్రయాసపడి, ఎంతో దూరము ప్రయాసపడి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి వారన్నీ విడిచిపెట్టుకుని యేసు దగ్గరకు వచ్చినట్టుగా ఈ రాత్రి నువ్వు నేను దేవుని దగ్గరకు వస్తే దేవుడు మనతో మాట్లాడి మనల్ని ఆయన సన్నిధానాన్ని నడిపించి ఆయన భద్రపరచాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తాను. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు నన్ను ఒక బోరుగా వాడుకున్నారు.
నా నోటికి నోరైనారు, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయిష్యమే ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో అనేక మంది బిడ్డలు నేను ప్రభా ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే ప్రభా ప్రభు ఏ యొక్క ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలు ఉన్నారో మాకు తెలియదు, కానీ ప్రతి బిడ్డను విడిపించమని మేము ప్రార్థిస్తున్నాను. ఎంతో మంది బిడ్డలు ప్రభా భయంకర వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారయ్యా. వారి శ్వాస దాయించండి. ఈ రాత్రి ఎవరైతే మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు ఉన్నారో వారు మీరు జ్ఞాపం చేసుకోండి. మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకం ఉన్నారు, వర్జిలోను, విశ్వాసంలోను, ఎదుగుదలలోను అనేక బిడ్డలు తండ్రి కృప చూపించండి, కనికరించండి నైనా. అలాగే తండ్రి మా ముఖ్యంగా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిగా సమయంలో ప్రభా వివాహాన్ని చెందిన బిడ్డలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక బిడ్డలు ప్రభా తల్లిదండ్రులు ప్రభా అయ్యే గొప్ప భాగ్యం అనుగ్రహించండి. ప్రతి గర్భము యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. గర్భిణిని దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకట్టు పెట్టిన అనేక ఉంటుండగా యేసు నామములో కొనలు సమకూర్చండి, రక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్న వారు కూడా మీరు క్షేమం రండి. విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ అనేక ఉంటున్నారయ్యా, వారు అక్కలు తీర్చండి. యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోడ్డు స్వస్థ దాయించండి. వారు ముఖ్యంగా యెరూషలేము రావడానికి ఢిల్లీలో మా తెలుగు బిడ్డలు అనేక బిడ్డలు ప్రభా మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. రక్కలు తెచ్చిన వారితో మీరు మాట్లాడమని, వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. కృప చూపించండి, అనుగ్రహించండి నైనా, సహాయించండి నైనా. అలాగే ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నైనా ఎంతోమంది యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివేస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. యెరూషలేములో ఉండి యెరూషలేము కొరకు మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఈ కృప చూపించండి, కనికరించండి. ఎక్కడైనా తెలుగు బిడ్డలు కానీ ప్రభా, అలాగే అనేక మంది దేశాల బిడ్డలు అనేక దేశాలు ఉంటున్నారయ్యా. వారందరికీ కూడా మంచి కాపులు దాచండి. ఈ దేశంలో పనిచేస్తున్న బిడ్డలకు వీసాలు లేక, పనులు లేక అనేక బిడ్డలు ఉంటుండగా వారక్కర్లన్నీ కూడా యేసు నామములో తీర్చండి అయినా, సహాయించండి. మరి ముఖ్యంగా తండ్రి, నీ యొక్క పోలికలో మీ స్వరూపంలో చేయబడిన ప్రపంచ దేశంలో ఉన్న నీ ప్రియబిడ్డ అందరి బిడ్డ మరొకసారి ప్రార్థిస్తున్నాను. యూదుల రాజుకి ఎక్కడ పుట్టాడని వెళ్ళి తండ్రి ఏ రోజు నాడటం కాదు, కానీ మిమ్మల్ని ప్రభా మా హృదయంలో పుట్టాలని, మా జీవితంలో మీకు రావాలని ఆహ్వానించుకునే భాగ్యం మాకు అనుగ్రహించండి, సహాయించండి. మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రిగా సమయంలో ఎవరైతేనైనా ఇంకా ప్రభా వ్యాధులతో రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి ఉంటూ ఈ లైవ్లో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వింటున్న బిడ్డల్ని పంపిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఎవరికి ఏ వ్యాధి రోగం ఉందో యేసు నామంలో తొలగించమని, తొలి తీసేయమని మేము ప్రార్థిస్తూ మీరు కార్యం జరిగించమని, ఈ మాట వింటున్న బిడ్డలు పంపిస్తున్న బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించమని, అచితపరచమని, ఈ రాత్రి ఇచ్చిన చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అటువంటి సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బాగుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. అదేవిధంగా మరి ముఖ్యంగా తండ్రి, వచ్చే నెల మార్చి నెల పదమూడవ తారీఖున మరి పాస్టర్ జెర్మియా గారిని వారి ఫ్యామిలీతో Israel దేశం మేము రప్పిస్తున్నాం. మా చర్చి స్వస్తిని ప్రార్థన మందిరం పదకొండవ యానివర్సరీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి వారు క్షేమంగా ఈ దేశం రావడానికి కార్యక్రమం దేవుని మహిమ జరుగులాగిన మీరు అందరూ కూడా ప్రార్థించండి. మరి ముఖ్యంగా Israel దేశం మా తెలుగు వాళ్ళందరూ కూడా ఆ యొక్క పర ఆ యొక్క సభకి లేదా యానివర్సరీకి మీరు అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రార్థించండి. God bless you. యెరూషలేము మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా మాటల్లో ముగిస్తా ఉన్నాను. దేవుడి చిన్న మాటల్ని మన వీడుకూడలో దీవించి మనందరూ బలపరచును గాక. ఆమేన్. May God bless you all.